Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం కొమరిక గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో నూతన మినరల్ వాటర్ ప్లాంటును ఎమ్మెల్యే ఆవిష్కరించారు. గడప గడపకు వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వివరిస్తూ బుక్లెట్లను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రసన్న మీడియాతో మాట్లాడారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డికే దక్కుతుందన్నారు. వాలంటీర్ల వ్యవస్థపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. పవన్ కళ్యాణ్ చేసేవన్నీ డ్రామాలేనన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ మావులూరు శ్రీనివాసులరెడ్డి, పశుగణాభివృద్ది చైర్మన్ విజయకుమార్, సర్పంచ్ వసుంధరారెడ్డి, సుధాకర్ రెడ్డి, గూడూరు ప్రభాకర్ రెడ్డి, శివకుమార్ రెడ్డి, మండల అధికారులు, వాలంటీర్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇందుకూరుపేట మండలంలో కొమరిక గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పటి వరకు 74 సచివాలయాల పరిధిలో మొత్తం 84,577 గడపలు తిరిగాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నవరత్నాల పేరుతో దాదాపు మన రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా 2 లక్షల కోట్లకు పైగా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడలో బటన్ నొక్కితే లబ్ధిదారులందరికీ కూడా అమౌంట్ పడుతుంది. అందులో భాగంగా ఒక్క కొమరిక గ్రామానికే 8,15,82,000 పడింది. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, రాజకీయాలే చేయకుండా అందరూ కూడా లబ్ధి పొందే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. కాకపోతే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా ఓర్చుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినారు. భారతదేశ చరిత్రలోనే ఈ రాష్ట్రంలో చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏ రాష్ట్రంలో కూడా చేపట్టలేదు. ఇతర పార్టీల వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి వైపే చూస్తున్నారు. ఇవన్నీ తట్టుకోలేక చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చేత కొత్త నాటకం ఆడిచ్చాడు ఒక 2 రోజుల క్రితం. వాలంటీర్స్ని తిట్టమని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ తయారు చేసి పవన్ కళ్యాణ్కి పంపిస్తే ఆ పవన్ కళ్యాణ్ వ్యాన్ మీద చేరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాడు. గర్ల్స్ కానీ గొడ్డు చాకరీ చేస్తూ ఉన్నారు. మరలా నిన్న ఒక అడుగు దిగి నేను అందరినీ అనలేదు, కొద్ది మందిని మాత్రమే అన్నాను, నేను కోర్టుకు వెళతాను, రకరకాల విన్యాసాలన్నీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు రామోజీరావు డైరెక్షన్లో. వాళ్ళు ఎన్ని జిమ్మెక్కలు చేసినా ఈరోజు వాలంటీర్స్ వ్యవస్థ అద్భుతమైనటువంటి వ్యవస్థ, బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా వాలంటీర్స్ లేరు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో పాదయాత్రలో చెప్పి ప్రతి గ్రామంలో కూడా వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొస్తామని చెప్పి పెట్టారు. కరోనాలో వాళ్ళు చేసిన సేవలు చిన్న సేవలు కాదు. వాలంటీర్స్ ప్రాణాలకు సైతం తెగించి వాలంటీర్స్ కష్టపడి పనిచేశారు. పసిబిడ్డలైనా కూడా ఇంగిత జ్ఞానం కూడా లేదు పవన్ కళ్యాణ్. మెంటలోడు వాడు, పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు. దాని వెనక నిర్మాత, screen play, direction, story Ramoji Rao, Chandrababu Naidu. వాళ్ళు ఏమి చెబితే అది మాట్లాడతాడు. సూట్ కేసులు పంపించడం, పవన్ కళ్యాణ్ చేత జగన్ని తిట్టించడం. ఈరోజు వాలంటీర్స్ మీద పడిపోయి ఉన్నారు. వాలంటీర్స్ ప్రజలకు ఎంత దగ్గరైనారంటే చాలా దగ్గరయ్యి వాళ్ళ సమస్యల మీద వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని, ఈరోజు నేను క్వశ్చన్ చేస్తున్నాను ప్రతి ఇంటి దగ్గర మీ వాలంటీర్ ఎట్ట పనిచేస్తున్నారు అని అంటే, మా బంగారులయ్యా చాలా బాగా పనిచేస్తున్నారు, మా బిడ్డలని చెప్పేసి వాళ్ళు పొగడుతున్నారు. అతనికి కనబడడం లేదా అని నేను అడుగుతున్నా పవన్ కళ్యాణ్కి. ఎక్కడో డబ్బు మూటలు తీసుకొని, సూట్ కేసులు తీసుకొని వాలంటీర్స్ గురించి, సచివాలయ సిబ్బంది గురించి, మా నాయకుల గురించి మాట్లాడడం కాదు. దిక్కుతోచక అయోమయంలో పడిపోయి ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేక ఏదో కావాలని విమర్శలు చేయడం తప్పించి ఇంకొకటి లేదు. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా పార్టీలకు అతీతంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఉన్నారు. భగవంతుడు కూడా రాసి పెట్టేసి ఉన్నాడు, ఇది ఎవరూ తుడపలేరు. ఇటువంటి పిచ్చోళ్ళు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, రామోజీరావు లాంటి వాళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు.